తీర్థయాత్రలో అర్జునుడు himalayas చేరి గంగలో స్నానం చేస్తుండగా నాగకన్య ఉలూచి అతన్ని నీటిలోకి లాగింది. ఆమె ప్రేమతో అర్జునుడు ఒక రాత్రి ఆమెతో గడిపి మరుసటి రోజు బయల్దేరాడు. వారికి ఐరావంతుడు జన్మించాడు. తరువాత మణిపురానికి చేరుకున్న అర్జునుడు రాజు చిత్రసేనుని కుమార్తె చిత్రాంగదను వివాహం చేసుకున్నాడు. వారికి బభ్రువాహనుడు పుట్టాడు. చిత్రాంగదను తండ్రి వద్ద వదిలి అర్జునుడు యాత్ర కొనసాగించాడు. ద్వారక సమీపంలోని ప్రకాశక్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీకృష్ణుడు అతనిని ఆత్మీయంగా కలుసుకున్నాడు. ద్వారకలోని విశేషాలు అర్జునుడు తెలుసుకున్నాడు. ద్వారక అంతటిలోనూ అర్జునునికి ఎక్కువ ఆసక్తి కలిగించింది సుభద్ర. ఆమె సౌందర్యం, స్వభావం అతని మనసును దోచేశాయి. కృష్ణునితో తన మనసు పంచుకున్న అర్జునునికి కృష్ణుడు నవ్వుతూ సుభద్ర వివాహం బలరాముడు నిర్ణయించాడు. కాని ఆమె హృదయం నీదై ఉంటే ఈ వివాహం జరగడానికి నేను తోడుంటాను అని హామీ ఇచ్చాడు. శ్రీకృష్ణుడు అర్జునుని ద్వారకకు తీసుకెళ్లాడు. ఆ సమయానికి అర్జునుడు సన్యాసి వేషంలో గడ్డం మీసాలతో పూర్తిగా మారిపోయి ఉండటం వలన బలరాముడు సహా అందరూ అతన్ని ఒక యతిగా భావించారు. బలరాముడు సుభద్రను ఆ సాధువునికి సేవ చేయమని చెప్పాడు. కాని సుభద్ర అర్జునుని ముఖంలో ఏదో పరిచితమైన కాంతిని గమనించి అతడే అర్జునుడు అని తెలుసుకుంది. ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది. అర్జునుడు ఆమెతో గాంధర్వ వివాహం చేసుకుందామని చెప్పగా సుభద్ర, మీపై నా ప్రేమ నిజమే, కాని మా అన్నయ్య కృష్ణుడు ఒప్పుకుంటేనే నేను మీతో వస్తాను అని అంది. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి, సుభద్ర కూడా నన్ను ప్రేమిస్తోంది. మీరిచ్చిన మాట ప్రకారం ఒకరినొకరు ప్రేమిస్తే పెళ్లి జరగడానికి మీరు సహాయం చేస్తానని, ఇప్పుడా మాట నిలబెట్టండి అన్నాడు. కృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, బలరాముడు ఈ వివాహానికి ఒప్పుకోడు. కాని ఆందోళన పడకు అర్జునా, ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని ధైర్యమిచ్చాడు. శ్రీకృష్ణుడు స్వయంగా దేవకీవసుదేవులు మరియు ఇతర బంధువులతో మాట్లాడి సుభద్ర అర్జునుల వివాహానికి ఒప్పించాడు. బలరాముడు అడ్డుకోకుండా ఉండేందుకు అతనిని శివపూజల నిమిత్తం అంతరద్వీపానికి పంపించాడు. తాను కూడా వెళ్ళినట్లు నటించి రహస్యంగా ద్వారకకు తిరిగి వచ్చి వివాహ ఏర్పాట్లు చేశాడు. ఇంద్రుడి సమక్షంలో అర్జునుడు సుభద్ర వైభవంగా వివాహం చేసుకున్నారు. ఇంద్రుడు తన కుమారుని పెళ్లికి అనేక వరప్రదమైన కానుకలు ఇచ్చాడు. అనంతరం శ్రీకృష్ణుడు, అర్జున, సుభద్రను తీసుకుని ఈ బంగారు రథంలో ఇంద్రప్రస్థానికి వెళ్ళు అని చెప్పి తాను ఏమి తెలియనట్టుగా మళ్లీ అంతరద్వీపానికి వెళ్ళిపోయాడు. అర్జునుడు సుభద్రను రథంలో తీసుకెళ్తుండగా ద్వారపాలకులు ఆపడానికి ప్రయత్నించగా అర్జునుడు వారిని ఓడించి బయలుదేరాడు. ఈ వార్త విని బలరాముడు ఆగ్రహంతో వెంటనే నా చెల్లిని తీసుకొచ్చి తీరుతాను అన్నాడు. కాని కాసేపటికి ఏదో అనుమానం వచ్చి శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు. Krishna, నీకు తెలియకుండానే ఈ సంగతి జరిగిందని నమ్మమంటావా? కృష్ణుడు మౌనంగా తలదించుకున్నాడు. అన్నయ్యా, అర్జునుడు వంటి మహావీరుడు సుభద్రకు సరైన వరుడు. అలాంటి వీరుడిని మరొకరిని సుభద్రకి తేగలమా? పైగా సుభద్ర కూడా అర్జునుడిని ఇష్టపడింది. వాళ్ల నిర్ణయాన్ని కాదనడం ధర్మమంటారా?